అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కన్నుల్లో నీ రూపమే 23వ భాగం. అరవింద్ రాజగోపాల్ని చూస్తూ, మేఘన వచ్చిన తర్వాత కూడా మీరు శాలరీ అందుకుంటూనే ఉన్నారు. దానికంటే ఇప్పుడు హాస్పిటల్కి అయిన ఖర్చు పెద్ద ఎక్కువేం కాదనుకుంటా. ఆ మాట వినగానే రాజగోపాల్, మిస్టర్ అరవింద్, మీ మనసేమీ బాలేదు. అలాంటి తీవ్రమైన నిర్ణయాలు ఇలాంటి సమయాల్లో తీసుకోవటం మంచిది కాదు. ఈ హాస్పిటల్లో నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మేఘనా గారు వీక్గా ఉన్నారు. న్యూట్రిషన్ ప్లాన్ చేయిస్తాను. మీరు కాసేపు ప్రశాంతంగా ఉండండి కంగారుగా గుటకలు వేస్తూ చెప్పాడు రాజ్కుమార్. మేఘనా వచ్చిన తర్వాత అరవింద్కి రాజ్కుమార్ని పిలవాల్సిన అవసరం రాలేదు. ఆ తర్వాత నెమ్మదిగా వీక్లీ సెషన్స్ కూడా క్యాన్సిల్ అయిపోయాయి. తలుచుకుంటూ ఇబ్బందిగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాజ్గోపాల్. అరవింద్ తలెత్తకుండా మొబైల్లో ఏదో చూస్తూ ఉన్నట్టు గమనించిన సంజయ్, అన్నా దేనికోసం చూస్తున్నావు? నువ్వు కూడా ఇంటర్నెట్ గేమ్స్కి అతుక్కుపోయావా అంటూ దగ్గరకొచ్చి ఫోన్లో తొంగి చూశాడు సంజయ్. అది చూసి షాక్ అయ్యాడు. మేఘన గన్ చేతిలో పట్టుకొని రాకేష్ని బెదిరిస్తున్న వీడియో అది. మొబైల్లో సేవ్ చేసుకొని మళ్ళీ మళ్ళీ అదే చూస్తున్నాడు అరవింద్. ఓ గాడ్, అక్కడ వదిన్ని చూస్తే భయం వేసింది. ఖాళీ రుద్ర ఖాళీలా కనిపించింది. చూడు, ఇప్పుడు తలుచుకున్నా సరే గూస్ బంప్స్ ఎలా వస్తున్నాయో, తలుచుకుంటేనే వణుకొచ్చేస్తుంది. అయ్య బాబోయ్, అది నిజమో యాక్టింగో నాకైతే అర్థం కాలేదు వణుకుతూ అన్నాడు సంజయ్. అరవింద్ ఆ వీడియోనే మళ్ళీ మళ్ళీ చూస్తూ చిన్నగా నవ్వుకుంటూ, చూడు గన్ను చేతిలో పట్టుకుంటే ఎంత ముద్దుగా ఉందో, my wife is too cute అంటూ మురిసిపోతున్నాడు అరవింద్. సంజయ్ ఆ మాటలకి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆశ్చర్యంగా, నిన్ను చాలా అర్థం చేసుకున్నాను అనుకున్నాను కానీ నువ్వు అర్థం అవ్వాల్సింది చాలా ఉందన్నా నాకు. గన్ను చేతిలో పట్టుకుంటే క్యూట్గా ఉందా? వైలెన్స్ని సింపుల్గా చేసేస్తూ ఎంత గాఢంగా ప్రేమించుకుంటారో. ఒకరి కోసం ఒకరు పుట్టారు. అందర్నీ హింసిస్తూ భయపెడుతూ నాకు లాంటి వాళ్ళని చంపుతూ ఇద్దరూ మీ హింసాత్మకమైన ప్రేమలో మునిగి తేలండి. ప్లీజ్ అన్నా, మీ ప్రేమకి మాత్రం నన్ను బలి చేయకండి అంటూ చేతులు జోడించి ఏడుస్తున్నట్టుగా అన్నాడు సంజయ్. అవునన్నా, వదిన వైలెన్స్ని కూడా ఇంత రొమాంటిక్గా చూస్తున్నావంటే ఆ దొంగ ఎవరో కనిపెట్టేసుంటావు. ఓకే, మీరు మీ పనిలో ఉండండి. ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను నా పనిలో ఉంటాను. దానికి ఇప్పుడే అంత తొందరేం లేదు అన్నాడు అరవింద్. ఎందుకు? మనం సపోర్టుగా ఉన్నాం కాబట్టి వదిన వాళ్ళతో ఇంకొన్ని రోజులు ఆడుకోవచ్చానా?
దానికంటే ముందు మేఘనా కోసం కాంట్రాక్ట్ ప్రిపేర్ చేయి. అరవింద్ అన్న మాట అర్థం కానట్టు సంజయ్ కనుబొమ్మలు దగ్గరికి చేసి చూశాడు. అంతేకాదు, గ్లోరీ వరల్డ్లో ఉన్న అందరి మేనేజర్స్ ప్రొఫైల్ కాపీ నాకు కావాలి. ఓహో, అంటే వదిన్ని గ్లోరీ వరల్డ్లోకి తీసుకొచ్చేస్తున్నావన్నమాట. ఓకే, అర్థమైంది. వదినకే మేనేజర్ని సెలెక్ట్ చేసుకోవడంలో ఛాన్స్ ఇస్తున్నావు. ఓహో హతవిధి, వదిన్ని చూసుకునే దాంట్లో 1000 వంతు నన్ను చూసుకున్నా ఎంత బాగుండేది అంటూ నుదురు మీద చేయి పెట్టుకుని నాటకీయంగా అన్నాడు. అరవింద్ లేచి సంజయ్ని చూస్తూ ఒక్కసారిగా భుజం మీద చెయ్యేశాడు. కొడుతున్నాడేమో అనుకుని భయపడిపోయాడు సంజయ్. కానీ సంజయ్ భుజం మీద చిన్నగా తట్టి, ఇంకా నువ్వు ఆడుకుంటూ గడపడానికి చిన్నపిల్లాడివి కాదు, ఎవరినన్నా మంచి అమ్మాయిని చూసుకో, పెళ్లి చేసేస్తాను. అరవింద్ అన్న మాటలకి సంజయ్ నోరు తెరుచుకొని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, అన్నా నువ్వు కొడతావేమో అని భయపడ్డాను, కాదు నా జీవితం మీద కొడదామని చూస్తున్నావు. ప్లీజ్ అన్నా, నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడి నన్ను భయపెట్టకు. నేను సంతోషంగా ఉండటం నీకు ఇష్టం లేదా? ఒకవేళ నువ్వు కనుక నా కోసం అమ్మాయిని చూస్తానకు అంటూ మేఘనాని చూస్తూ, గన్ను పట్టుకున్న అమ్మాయిలు నీకు నచ్చుతారు, నాకు భయం. నీ టేస్ట్ అర్థమైందిగా అన్నా, ఆ అమ్మాయిల్ని అస్సలు చూడకు. అలాగని నన్ను చూసుకోమ్మనకు, నన్ను కొన్ని రోజులు ఇలా వదిలే. సంజయ్కి చాలా సాధారణంగా నెమ్మదిగా ఉండే అమ్మాయిలంటే ఇష్టం. అరవింద్కి 32 సంవత్సరాలు వచ్చాక గాని తనకి నచ్చిన అమ్మాయి దొరకలేదు. అలాగే సంజయ్ కూడా తన మనసుకి నచ్చే అమ్మాయి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అన్నకి 32 ఏళ్లకే దొరికింది, నాకు 40 వస్తాయేమో అని లోపలే భయపడుతూ, అన్నా ఆఫీస్కెళ్ళి నీకు కావలసినవన్నీ తీసుకొస్తాను, ఆ తర్వాత నా పెళ్లి గురించి ఆలోచిద్దాం బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సంజయ్. మేఘనాకి మెలకువ వచ్చేసరికి అరవింద్ ఎదురుగా కూర్చుని తన్నే చూస్తూ ఉన్నాడు. మేఘన కళ్ళు తెరవటం చూసిన అరవింద్ గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. దగ్గరగా వంగి ఆమె తల మీద చేయేసి, ఇప్పుడెలా ఉంది అడిగాడు అరవింద్. చిన్నగా కళ్ళు తెరిచిన మేఘన పూర్తి స్పృహలోకొచ్చి అరవింద్ని తీక్షణంగా చూస్తూ, ఏమైంది నాకు? హాస్పిటల్లో ఉన్నానేంటి అడిగింది. నిన్న కళ్ళు తిరిగి పడిపోయావు, ఫీవర్ 103 ఉంది బెంగగా చెప్పాడు అరవింద్. మేఘన తలగొక్కుంటూ, సరే ఫీవర్ ఉంది, కానీ నాకెందుకు కొంచెం కూడా ఓపిక లేనట్టు ఉంది? ఎందుకంటే నిన్నటి నుంచి నువ్వేమీ తినలేదు, ఒక రాత్రి పగలు మొత్తం పడుకునే ఉన్నావు. ఈ రాత్రికి లెగుస్తావనిపించింది, అందుకే నీకోసం డిన్నర్ తెప్పించాను చెప్తూనే అరవింద్ మేఘన వెనక పిల్లో పెట్టి తను తినడానికి టేబుల్ మీద అన్నీ సర్ది దగ్గరగా పెట్టాడు.
ఇప్పుడు నువ్వు సాఫ్ట్ ఫుడ్సే తినాలి, అందుకే ఈజీగా డైజెస్ట్ అయిపోయే ఫుడ్ తెప్పించాను చెప్తున్న అరవింద్ గడ్డం పట్టుకొని అటూ ఇటూ తిప్పి చూసింది మేఘన. ఏమైంది? అడిగాడు అరవింద్. మీరు నన్ను అడ్మిట్ చేశాక ఇంటికెళ్ళలేదా? నిద్ర లేనట్టు కనిపిస్తున్నారు. మీ గెడ్డం కూడా చిన్నగా పెరిగిపోయింది. అరవింద్ ఎప్పటికప్పుడు క్లీన్ షేవ్లోనే ఉంటాడు, అందుకే అనుమానంగా అడిగింది మేఘన. అంటే కాసేపే పడుకున్నాను, ఇంటికెళ్ళలేదు. ఆ మాట వినగానే మేఘన హృదయం బాధగా మూలిగింది. ఇంత జాగ్రత్తగా చూసుకుంటుంటే 3 నెలల తర్వాత విడిచిపెట్టి వెళ్ళటం కష్టమవుతుందేమో అనిపించింది. తినకుండా అలానే చూస్తున్న మేఘనాని, ఏమైంది మేఘన? ఎక్కడైనా నొప్పిగా అనిపిస్తుందా? డాక్టర్ని పిలవనా? కంగారు పడ్డాడు అరవింద్. లేదు లేదు, నేను బానే ఉన్నాను అంటూ తినటం మొదలెట్టింది. అరవింద్ గట్టిగా ఊపిరి పీల్చుకొని అక్కడే కూర్చొని చూస్తున్నాడు. మేఘన అక్కడే ఉంది, కానీ తన ఆలోచనలు మాత్రం వేల కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తున్నాయి. అరవింద్తో తన రిలేషన్ ఎన్ని రోజులుంటుందో. అరవింద్ మొదట్నుంచి తన్ని జాగ్రత్తగానే చూసుకుంటున్నాడు, కానీ తనే పట్టించుకోలేదు అని ఆలోచిస్తూనే తన డిన్నర్ పూర్తి చేసింది. ఇప్పుడు కొంచెం ఒళ్ళు తేలిగ్గా అనిపించింది. అరవింద్, నా ఫోన్ ఏది? అప్పుడే గుర్తొచ్చినట్టు అడిగింది. నీకు రెస్ట్ కావాలి, ఇప్పుడు ఫోన్ ఎందుకు? కసిరింపుగా అన్నాడు అరవింద్. మేఘన రెండు చేతులు జోడించి బతిమాలుతున్నట్టు, ప్లీజ్ అరు, నా ఫోన్ ఇవ్వండి, చాలాసేపు పడుకున్నాను, మీరిచ్చినవన్నీ తినేశాను, చూడండి నా పొట్టంతా నిండిపోయింది చిన్న కళ్ళు చేసి బతిమాలుతూ అడిగింది మేఘన. అరవింద్ మేఘనాని చూస్తూ నవ్వుకుంటూ ఫోన్ తీసి ఇచ్చాడు. దాంతోపాటే థర్మామీటర్ కూడా తీశాడు. బుద్ధిగా ఏమీ మాట్లాడకుండా నోరు తెరిచింది. అరవింద్ నోట్లో పెట్టగానే ఎంటర్టైన్మెంట్ న్యూస్ చూడటం మొదలుపెట్టింది. భూమికి గాయం, అది ప్రమాదవశాత్తు జరిగిందా, కావాలనే చేశారా? స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్ వాళ్ళ ఆర్టిస్టుల్ని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తుంది. భూమి ఆఫీస్కి లాయర్ దగ్గర నుండి నోటీసులు జారీ అయ్యాయి. మేఘన ఇప్పటి వరకు కనపడలేదు. తన వివరాలేమీ తెలియలేదు. మేఘన తన సోషల్ మీడియా అకౌంట్ ఓపెన్ చేసేసరికి రేష్మా సంఘటనలో తిట్టిన దానికంటే ఎక్కువగా తిడుతున్నారు. భూమి రేష్మా కంటే ఫేమస్ యాక్ట్రెస్. ఇదంతా చూస్తుంటే మేఘన కావాలనే చేసినట్టు అనిపిస్తుందని రేష్మా విషయంలో తప్పించుకుంది, ఇప్పుడు ఖచ్చితంగా దొరికిపోతుంది అంటూ భూమి ఫ్యాన్స్ ఎన్నో రకాల కామెంట్స్ పెడుతున్నారు. అవన్నీ గమనిస్తున్న Aravind, can you stop reading them అంటూ కాలు మీద కాలు వేసుకుని మేఘనా నోట్లో ఉన్న థర్మామీటర్ తీసి చూశాడు. ఇవన్నీ చదువుతుంటే భలే సరదాగా ఉంది నవ్వుతూ అంది మేఘన. మాట్లాడటం ఆపి టెంపరేచర్ చూడు, 98 ఉంది. నేను చెప్పానా నా హెల్త్ చాలా బాగుందని? మీకు తెలీదు, నేను చాలా స్ట్రాంగ్. కొంచెమే ఫీవర్ వచ్చింది, ఒక్కరోజే కదా, ఇంకా నేను హాస్పిటల్లో ఉండాలా?
కొన్ని రోజులు అబ్జర్వేషన్లో ఉంటే చాలు. కొన్ని రోజులా? అంటే ఎన్ని రోజులు? నాకు నా క్యూటీ పైన చూడాలనుంది. సుహా నీకోసమే వస్తున్నాడు, బయలుదేరాడు. ఇప్పుడేమంటావ్ అన్నట్టు అరవింద్ చూసేసరికి మేఘన ఏమీ మాట్లాడకుండా తలదించుకుని కూర్చుంది. మేఘన మంచం పక్కనే కూర్చుంటూ, నెక్స్ట్ ఏం చేద్దామనుకుంటున్నావు అడిగాడు అరవింద్. ఎస్, నేను కూడా దాని గురించి అడుగుదామనుకుంటున్నాను. మీరు ఆ ఎవిడెన్స్ నా ఫోన్కి పంపించరా? నేను ఒకరికి షేర్ చేయాలనుకుంటున్నాను. ఎవరికి? రాకేష్కా? మేఘన ఆశ్చర్యంగా, you are too smart, నిజంగా మీరు బిగ్ బాసే. ఆ ఎవిడెన్స్తోనే వాళ్ళిద్దరూ ఒకరికొకరు కొట్టుకునేలా చేద్దామనుకుంటున్నా. ఆ మనీ భూమిని మేనేజర్ ద్వారా పంపించుంటుందని తెలిసిపోతుందిగా. అలా చేస్తే భూమి గురించి బయటికి రావచ్చు. రాకేష్ ఈజీగా తప్పించుకుంటాడు. ఆనంద్ శర్మ అతని పేరును ఉపయోగించి భూమిని కాపాడుకోవచ్చు. అరవింద్ వివరించి చెప్పాడు. అవును, అలాగే అవుతుందేమో. భూమి గురించి అందరికీ తెలిస్తే చాలు అనుకున్నాను. మరిప్పుడు ఏం చేయమంటారు? నువ్వెవరో తెలియకుండా భూమికి ఎవిడెన్స్ చూపెట్టి బెదిరించాలి. 80 లక్షలు డిమాండ్ చెయ్యి. ఇదే స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్ తోటి కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసుకోవడానికి మంచి ఛాన్స్. కాబట్టి నీకొచ్చిన మనీని అటువైపు కట్టేస్తే సరిపోతుంది. అరవింద్ మాటలు విని మేఘనాకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. పెద్ద రాక్షసుడిలా ఆలోచించడమే కాదు, నన్ను కూడా రాక్షసిలా చేస్తున్నాడు. కానీ అరవింద్ చెప్పింది కూడా నిజమే, ఇదే కరెక్ట్ టైం అని ఆలోచించుకొని, ఓకే, ఆ ఎవిడెన్స్ నా ఫోన్కి పంపించండి, నేను భూమిని కాంటాక్ట్ చేస్తాను. దీనికి నువ్వు సొంతంగా చేయాల్సిన అవసరం లేదు, నేను చేస్తాను. అప్పుడు నీ ఐపీ అడ్రస్ తెలియకుండా ఉంటుంది. మేఘనాకి అరవింద్ ఆలోచించే పద్ధతి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. బిగ్ బాస్, మీరు నిజంగా దేవుడు. ఆ దేవుడే నా కోసం మిమ్మల్ని పంపించాడు. మీది సూపర్ ఐక్యూ. ప్లీజ్ నన్ను మీ శిష్యురాల్లాగా తీసుకోండి అంటూ తల వంచి దండం పెట్టింది మేఘన. ఒక ఆడపిల్ల అంతగా పొగడటం, గొప్పగా చూడటం అరవింద్కి ఎంతో నచ్చింది. చిన్నగా నవ్వుకుంటూ, నిన్ను నా స్టూడెంట్గానా? అస్సలు కుదరదు. సర్లేండి, మీ దగ్గర జాయిన్ అవ్వాలంటే చాలా తెలివి ఉండాలి. నాకంత తెలివి లేదనే కదా వద్దంటున్నారు. నీకు తెలివి లేదని ఎవరు చెప్పారు? ఈ స్కిల్స్ అన్నీ నీకు తొందరగా రావాలంటే మరో మార్గం ఉంది. అవునా? ఏంటి చెప్పండి, వెంటనే చేసేస్తాను. నన్ను పెళ్లి చేసుకో. ఈ స్కిల్స్ అన్నీ ఏంటి? నేను కూడా నీ వాడినే అవుతాను. అప్పుడు నువ్వేమీ నేర్చుకోనవసరం లేదు, నేనే నిన్ను కాపాడుకుంటాను. మేఘనాకి ఒక్కసారిగా పొరపోయినట్టు దగ్గుతూనే ఉంది. అరవింద్ మళ్ళీ తన్ని ఏడిపిస్తున్నాడు అనుకుంది. నన్ను టీజ్ చేయటమంటే మీకు చాలా హ్యాపీ కదా? మేఘన అలా అలిగినట్టు మొహం పెట్టి అనటం అరవింద్ మనసుకి గిలిగింతలు పెట్టినట్టు అనిపించింది.
అక్కడ కాంట్రాక్ట్ క్యాన్సిల్ అయిపోయిన తర్వాత ఎక్కడ జాయిన్ అవుదామనుకుంటున్నావు? అరవింద్ అడిగాడు. తన గెడ్డం మీద వేలు పెట్టుకొని తల ఊపుతూ, అదే ఆలోచిస్తున్నాను అని చాలా క్యాజువల్గా అంది. నీ తప్పు లేదని ఎలాగూ నిరూపిస్తాము. ఆ వెంటనే టాప్ యాక్ట్రెస్లో ఒక దానివైపోతావు. నీకు నచ్చిన కంపెనీని నువ్వు సెలెక్ట్ చేసుకోవచ్చు. అరవింద్ బాగా ఆలోచించుకోమన్నట్టు చెప్పాడు. ఇక్కడ కూడా ఒక ప్రాబ్లం ఉంది. చిన్న కంపెనీలో జాయిన్ అవటానికి పెద్దగా పోటీ ఉండదు. ఏదన్నా పెద్ద కంపెనీలో జాయిన్ అవుదామంటే ఒక్క ప్రాజెక్టు కూడా కంప్లీట్ చేయలేదు. ఎలాంటి పొజిషన్లో ఉండిపోయాను. గురువర్య, మీరే నాకేదన్నా సలహా ఇస్తారా? వంగి కాలు పట్టుకుంటున్నట్టు అడిగింది మేఘన. అరవింద్ గ్లాసులో నీళ్లు పోస్తూ, ఒక బిజినెస్ మ్యాన్గా చెప్పాలంటే నువ్వు ఏ కంపెనీకైనా మంచి ఇన్వెస్ట్మెంట్ అనుకోవాలి. నీ వల్ల ఫ్యూచర్లో ఆ కంపెనీకి చాలా మంచి లాభాలుంటాయి. కాబట్టి నువ్వు గోల్డెన్ ఏజ్ ఎంటర్టైన్మెంట్లో జాయిన్ అయితే మంచిది. మంచినీళ్ళు తాగుతూ చెప్పాడు అరవింద్. మేఘనా కళ్ళు పెద్దగా అయ్యాయి. గోల్డెన్ ఏజ్ ఎంటర్టైన్మెంట్ అనేది అన్ని ఎంటర్టైన్మెంట్స్కి బాస్ లాంటిది. చాలాసేపటి తర్వాత తేరుకొని, బిగ్ బాస్, మీరు నిజమే చెప్తున్నారా? మళ్ళీ నన్ను టీస్ చేస్తున్నారా? గోల్డెన్ ఏజ్ ఎంటర్టైన్మెంట్లో జాయిన్ అవ్వటం అనేది నా కల. అందుకే మొదట స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్లో జాయిన్ అయ్యి అక్కడ నిరూపించుకున్న తర్వాత గోల్డెన్ ఏజ్లోకి వద్దామనుకున్నాను. నేను వెళ్తే కాంట్రాక్ట్ ఇస్తారంటారా? అరవింద్ తృప్తిగా తల ఊపి, నువ్వు కూడా ఈరోజు నుంచి మా బిజినెస్లో పార్ట్నర్వి అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. కంగ్రాచ్యులేషన్స్. మేఘన ఏదో లోకంలో ఉన్నట్టు, మనం పార్ట్నర్స్, thank you తడబడుతూ అంది. మన పార్ట్నర్షిప్ ఇంత ఈజీగా అయిపోయిందా? మెరుస్తున్న కళ్ళతో అడిగింది మేఘన. నాకు నీ మీద ఇంట్రెస్ట్ ఉంది, నీకు గోల్డెన్ ఏజ్ మీద ఇంట్రెస్ట్ ఉంది. మన ఫీలింగ్స్ అలా కలిశాయి, ఒకరికొకరం అర్థం చేసుకున్నాము, పార్ట్నర్షిప్ సెటిల్ అయింది బోరగా చూస్తూ అన్నాడు అరవింద్. మన ఫీలింగ్స్ కలిశాయా అంటూ అమాయకంగా చూసింది మేఘన. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.